Tirumala Tirupati దేవస్థానం పరిధిలో ఏవైతే కొన్ని వస్తువులు అమ్ముతున్న దుకాణాలు ఏవైతే ఉన్నాయో ఆ దుకాణాల్లో ఏవైతే కొన్ని చేతి రింగులే కానీ లేదంటే ఏవైతే దేవుడు సంబంధించిన కొన్ని కొన్ని వస్తువులు అమ్ముతారో వాటి మీద అన్యమత గుర్తులు అయితే ఉండడం జరిగింది. అయితే నిన్న తాజాగా చూసుకుంటే ఒక భక్తుడు హైదరాబాద్కి చెందిన శ్రీధర్ అనే భక్తుడు తన ఫ్యామిలీతో tirumala tirupati దేవస్థానానికి వెళ్ళడం జరిగింది. దర్శనం చేసుకున్న తర్వాత తన కుమారుడికి ఒక చేతి కడియం అంటే స్టీల్ రింగ్ అనేది కొనడం జరిగింది. దాని మీద చూసుకుంటే కీలకంగా అన్య మతానికి సంబంధించిన పేర్లు గుర్తులు ఉండడంతో అది మళ్ళీ కూడా తిరిగి ఆ షాపు మళ్ళీ తిరిగి వచ్చి ఆ షాపు వ్యక్తిని అడిగితే ఆ షాపు వ్యక్తి నాకేం తెలీదు, బై మిస్టేక్ వచ్చి ఉంటుంది అనేటట్టు ఒక ఆ వ్యక్తి మళ్ళీ కూడా ఆ షాపుకి వచ్చి మేము కొన్న రింగ్ మీద ఇలా అన్యమతస్తులు ఇలా అన్యమత గుర్తులు ఉన్నాయి, ఇది ఎంతవరకు కరెక్ట్ అనేటట్టు ఆ షాపు యజమాని అడిగితే నాకు తెలియదు, బై మిస్టేక్ వచ్చింది అనేటట్టు ఒక అర్థం లేని సమాధానం చెప్పడం జరిగింది. వెంటనే కూడా ఈ భక్తుడు ఎవరైతే ఉన్నారో TTD చైర్మన్ అయిన బిఆర్ నాయుడు వరకు కూడా ఈ విషయం చేరుకునే వరకు ఆయన కంప్లైంట్ చేయడం జరిగింది. వెంటనే కూడా టీటీడీకి సంబంధించి బిఆర్ నాయుడు గారు అయితే చైర్మన్ గారు వెంటనే కూడా ఆ షాపు ఎక్కడుందో గుర్తించి ఆ షాపు దగ్గరికి వెళ్ళి ఆ షాపు మొత్తం కూడా పరిశీలించడం జరిగింది. ఆ షాపులో దాదాపుగా చూసుకుంటే అన్ని కూడా అన్యమత గుర్తులు ఉన్న వస్తువులే అమ్మడం జరుగుతుంది. అంటే రింగులు కానీ, ఫింగర్ ఏవైతే గోల్డ్ రింగ్స్ అని కానీ, లేకపోతే చేతి కడియాలు కానీ, లేదంటే బ్రాస్లెట్లు కానీ, ఇలా రకరకాలుగా ఏవైతే కొంతమంది పిల్లలు ఒంటి మీద వేసుకునే వస్తువులు ఉంటాయో వాటిలన్నింటి మీద కూడా అన్య మతాలకు సంబంధించిన గుర్తులు కానీ పేర్లు కానీ ఉండడం జరిగింది. ఎప్పటి నుంచో కూడా ఈ వస్తువుల విక్రయం అనేది అక్కడ జరుగుతున్నట్లు, ఎప్పటి నుంచో కూడా ఈ వస్తువులు అక్కడ విక్రయం జరుగుతున్నట్టు TTD చైర్మన్కి అయితే అక్కడ ఉన్న విజిలెన్స్ అధికారులందరూ కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. వెంటనే కూడా ఆ షాపును అయితే సీజ్ చేయడం జరిగింది. అంత కీలకంగా చూసుకుంటే గత 5 ఏళ్లు కూడా tirumala tirupati అనేది ఎంత భ్రష్టు పట్టుకుపోయింది అనేది మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే పవిత్రమైన పుణ్యక్షేత్రంలో మెయిన్ గా చూసుకుంటే అన్య మతాలకు సంబంధించిన ఎలాంటి వస్తువులు అమ్మడం కానీ, మెయిన్ గా అన్య మతాలకు సంబంధించిన కొన్ని ప్రచారాలు కానీ కొన్ని కొన్ని కీలకంగా గతంలో చాలా జరిగినాయి మనం అయితే చెప్పుకోవచ్చు. అప్పటి నుండే ఈ వారసత్వం అనేది ఇప్పటికీ కూడా స్టిల్ కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు కూడా ప్రభుత్వాలు మారినా కానీ, మెయిన్ గా TTD చైర్మన్ పాలక మండలి మారినా కానీ ఇవి మారడం లేదనేటట్టు చాలా మంది అయితే వాపోతున్నారు మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే TTD చైర్మన్ కింద బిఆర్ నాయుడు ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి కూడా అన్య మతస్థులకి ఎక్కడా కూడా ఇంత రవ్వ కూడా తావు లేకుండా ఎవరైతే టీటీడీలో పనిచేస్తున్న ఉద్యోగులే కానీ, టీటీడీలోకి సంబంధించిన అన్య మతస్థులకు సంబంధించిన అలాంటి దుకాణాలు ఏమైనా ఉన్నా కానీ అవన్నీ కూడా మొత్తం కూడా తీసివేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరిని కూడా చాలా స్ట్రిక్ట్ అండ్గా పవిత్ర పుణ్యక్షేత్రంగా దాన్ని తీర్చిదిద్దే విధంగా TTD బోర్డు కమిటీ కానీ చైర్మన్ కానీ ప్రతి ఒక్కరు కూడా నిర్ణయాలు తీసుకున్నట్టు తెలుస్తుంది. గత 5 ఏళ్లు కూడా ఇలా అన్య మతస్థులు ఇష్టానుసారంగా తిరుమల తిరుపతిని భ్రష్టు పట్టించే విధంగా వాళ్ళు కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. అదే నేపథ్యంలో ఇప్పుడు కూడా జరిగింది. ఇంకా ఈ ఒక్క షాపే కాకుండా ఇంకా ఎన్ని షాపులు ఉన్నాయనేది కూడా తనిఖీ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ తిరుమలలో ఎక్కడెక్కడ కూడా ఏం జరుగుతుంది, ఎంఆర్పి రేట్లకు అమ్ముతున్నారా, ఎటువంటి ఎక్కువ అమ్ముతున్నారా, లేదంటే భక్తుల దగ్గర నుండి కూడా ఎక్కువ మొత్తాదులో డబ్బులు దోచుకుంటున్నట్లు కానీ, ఎక్కడెక్కడైనా ఇబ్బంది కానీ, లేదంటే పారిశుద్ధ్యంగా లేకపోయినా కానీ, ఇలాంటివన్నీ కూడా TTD చైర్మన్ దగ్గరుండి కూడా అధికారులు పెట్టి తనిఖీలు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో tirumala ప్రతిష్ట అనేది దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసే విధంగా ఇంకా కొత్త కొత్త రీతిలో ఇంకా కొత్త కొత్త రీతిలో కొన్ని నిర్ణయాలు తీసుకొని TTD ప్రతిష్ట అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలిసే విధంగా మెయిన్గా tirumala tirupati ఆధ్యాత్మిక కానీ, మెయిన్గా హిందుత్వవాదమే కానీ, సనాతన ధర్మం గురించి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ దాని ప్రతిష్టను కాపాడే విధంగా TTD చైర్మన్ అయిన బిఆర్ నాయుడు చర్యలు తీసుకుంటున్నారని.